Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఇవాళ మధ్యప్రదేశ్లో ఉన్న కాట్నీలో ఉన్నాము. ఈ కాట్నీలో ఆటోస్ ఇక్కడ మన హైదరాబాద్ ఆటోస్ లాగానే ఉన్నాయి. ఆవులు చూడండి ఎంత ఘనం ఉన్నాయో. షాప్స్ చాలా ఉన్నాయి. బేగం బజార్ చూసినట్టే ఉంది మనకి. ఇక్కడ కొంచెం నీట్నెస్ తక్కువ. ఇక్కడ బేకరీ, హోటల్ కంబైన్డ్గా ఉన్నాయి. మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ పక్కనే బట్టల షాప్ కూడా ఉంది. బేకరీ, బట్టల షాప్, హోటల్ మూడు కంబైన్డ్ ఒకటే దగ్గర ఉన్నాయి. ఇక్కడ చపా చపాతీస్, బఠానీ, ఆలు కర్రీ, కొత్తిమీర పుదీనా చట్నీ ఇక్కడ స్పెషల్స్. ఒక చపాతీ టెన్ రూపీస్. దాల్ ఇవి తిన్నాము. ఇక్కడ బడే హనుమాన్ టెంపుల్ ఉంది, అక్కడికి వచ్చాము. ఆ హనుమాన్ టెంపుల్లో రోజు ఉదయం సాయంత్రం పూజలు అవుతాయి. సాయంత్రం పూజలు అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళందరికీ కిచిడి ప్రసాదంగా సమర్పిస్తారు. పక్కనే ఇంకొకటి ధర్మశాల అనేసి ఒక ఆలయం ఉంది. వినాయకుడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి. బయటకు.